అన్నా.
చెప్పురా.
అందరు అంటారు భూమి మీద 4 రోజులే బతికేటందుకు వచ్చినామని. మరి రీఛార్జ్ ఎందుకు నెల రోజులు చేయించుతారు?
మీకు తెలుసా, మన తెలుగు భాషను మాతృభాష అని అంటారు, పితృభాష ఎందుకన్నారు? ఎందుకంటే మన అమ్మగారు మన నాన్నగారిని ఎప్పుడైనా మాట్లాడనిస్తే కదా. మీరు ఎప్పుడైనా ఆలోచించిరా, ఒక అక్షరం తప్పు వల్ల లక్షలు కోట్లు లాభపడతారని? ఎస్, జరిగింది. ఒక బుక్ ప్రింట్ అతనికి ప్రింట్ చేయడానికి బుక్ ఇచ్చారు. దాని టైటిల్ వచ్చేసి ఒక ఐడియా నీ లైఫ్నే మార్చేస్తుంది. అతని మిస్టేక్లా ఒక ఐడియా నీ వైఫ్నే మార్చేస్తుంది అని పెట్టేసిండు. ఇంకేముంది, భర్తలు మొత్తం లైన్లు లైన్లు కట్టి కొనేదో కొంటారు. అత్త, మామ, మరిది, యారాలు, ఆడిబిడ్డ వీళ్ళందరినీ కలిపి ఒక కాంబో చేస్తే అతనే మొగుడు. వీళ్ళందరి రూపాలు అతని లోపల ఉంటాయి. ఈ మధ్య ఇంటాలరెన్స్ అంటే అసహనం అనేది పెరుగుతుంది. చిన్న చిన్న మాటలకే గొడవలు పెట్టుకుంటున్నారు. ఎవరైతే చిన్న చిన్న మాటలకు గొడవ పెట్టుకుంటారో వాళ్ళు ఎక్కువ శాతం పెళ్ళ మొగుడై ఉంటారు. ఎండాకాలం కొందరు సిమ్లా, మనాలి, లదాఖ్ తిరగడానికి వెళ్తారు. కానీ మేము ఎక్కడికి వెళ్ళాం, ఎండలే మా ఇంటికి తిరగడానికి వస్తాయి. ఆడోళ్ళను దేవుడు చాలా టైం తీసుకుని చాలా అందంగా తయారు చేసిండు. ఇంట్లో బయట పని చేసేంత శక్తినిచ్చిండు. వేరేటోళ్ళను మంచి చూసుకునేదే మంచి గుణం ఇచ్చిండు, దయగల గుణం, మంచి మనసు ఇచ్చిండు. ఇవన్నీ మంచిగా చేసి ఒకటే కాడ పోయినట్టు పెద్ద నాలుకనిచ్చి ఇవన్నీ తీసుకుపోయి బురదల పడేసిండు. ఇప్పుడు 2 రోజులు వర్షం కొట్టిందని మురిసిపోకండి. దేవుడు అట్లా తవ మీద జస్ట్ వాటర్ చిలకరించిండు. ఇప్పుడు ఇంకా ముందు ముందు ఉంది మనకు టైం దోశ వేయడానికి.